నమస్తే అందరికీ. ప్రజలు రాష్ట్రంలో పూర్తిగా రాజకీయం వైపు ఉన్నారు. ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఎక్కడైతే కేంద్ర రాజకీయం ఉందో, ఎక్కడైతే అధికారం ఉందో, ఎక్కడైతే అధికార పార్టీలు ఉన్నారో వాళ్ళ వైపు వెళ్ళడము, వాళ్ళ వాళ్ళతో ట్రావెల్ చేయడము, వాళ్ళు కూర్చోంటే కుర్చీలలో వీళ్ళు నిలబడుకోవడము, వాళ్ళు ఏ పనులు వీళ్ళకు అప్పచెప్తే ఆ పనులు చేసుకుంటూ ముందుకెళ్ళడం. కానీ ఎవనికి కూడా ఒక గవర్నమెంట్ జాబ్ ఉండదు, ఎవనికి కూడా ఒక రెండు ఎకరాల పొలం ఉండదు, ఎవడు కూడా అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్ బేసింగ్లో కానీ ఒక ఉద్యోగం మాత్రం తెప్పించుకోలేడు. ఇది నేటి పాలకుల విధి విధానంలో ప్రజలు పూర్తిగా మోసపోయి ప్రజలు పూర్తిగా ఆ పార్టీలకే మద్దతు పలుకుతూ వాళ్ళతోనే ఎక్కడ చూసినా ప్రయాణం చేస్తూ కుల సంఘాలను, ప్రజా సంఘాలను పూర్తిగా విస్మరించి మేమే నాయకులము, మేమే లీడర్లము, మావే పార్టీలు అన్నట్టు ముందుకెళ్తారు. కానీ మీ పార్టీలు కాదు, మీరు నాయకులు కాదు, మీరు ఎంతసేపు ఉన్నా వాళ్ళ దగ్గర పనిచేసే కార్యకర్తలు మాత్రమే. కార్యకర్తలు కూడా కాదు మీరు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ ప్రశ్న, ఈ మాటలు కూడా. మీరు కార్యకర్తలు కూడా కాదు ఎక్కడ కూడా కూడా మీకు సభ్యత్వం లేదు ఏ పార్టీలో కూడా, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఉండే ఈ పార్టీలలో అవి రాష్ట్ర పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కేంద్ర పార్టీలు కావచ్చు, ఎక్కడ కూడా సభ్యత్వం లేని కార్యకర్తలుగా పనిచేస్తారు. సభ్యత్వం అంటే ఎవరైనా కానీ ఒక కార్యకర్త ఇబ్బందులు గురవుతున్నారంటే మినిమం అధికార పార్టీ కానీ అనధికార పార్టీ కానీ ఎవరైనా కానీ మినిమం రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయ సహకారాలు అందించాలా? కానీ ఏ పార్టీ కూడా మీకు ఈ సహాయం అందించడం లేదు. ఈ మాటలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇష్టానుసారంగా సమస్యలు వచ్చినప్పుడు కుల సంఘాలు, ప్రజా సంఘాలు కాదు, సమస్యాత్మకంగా వచ్చినప్పుడు అన్నా మనం అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అనే మాటలు కాదు. ఎప్పుడైనా కానీ కుల సంఘాలను, ప్రజా సంఘాలను కూడా కొంతవరకు నెత్తి మీద పెట్టుకోవాలి, భుజం మీద మోయాలి. ఇవి చేయకుండా వేరే పార్టీలను వేరే పార్టీలను వేరే పార్టీలను ఏర్పాటు చేస్తే చివరికి వాడు నట్టేట్ల ముంచేస్తాడు. సమస్యలు సమస్యాత్మకంగా ఉండేటప్పుడు నిన్ను వెంటనే వదిలేసుకొని వెళ్ళిపోతాడు. ఈ బాగా గుర్తు పెట్టుకోవాలని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.